విశాల్ వాళ్ళ నాన్న అయితే వాళ్ళ ఇంట్లో కూర్చొని అలా పేపర్ చదువుతూ ఉంటాడు. ఇంతలో అతనికి సింహాద్రి కాల్ చేస్తాడు. ఆ సింహాద్రి చెప్పు సింహాద్రి అని చెప్పి ఆయన అంటూ ఉంటాడు. ఆ మాటలకు సింహాద్రి అయితే అయ్యా మా బిడ్డ పెండ్లికి ఒప్పుకున్నదయ్యా, చాలా సంతోషమయ్యా అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని కాంట్రాక్టర్ అయితే అవునా మీ అమ్మాయి పెళ్ళికి ఒప్పుకుందా, అయితే ఇంకెందుకు ఆలస్యం, రేపే మీ ఇంటికి వచ్చి మేము పెళ్లి గురించి మాటలు మాట్లాడతాం, పెళ్లి కాయబెడదాం, త్వరగా పెళ్లి చేసేద్దామని చెప్పి అయితే అతను అంటూ ఉంటాడు. అది విని సింహాద్రి అయితే సరే అయ్యా నీకు నేను ఉంటాను, రేపు వచ్చేయండి మా ఇంటికి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ కాంట్రాక్టర్ అయితే ఫోన్ పెట్టేశాక సింహాద్రి పద్మమ్మ వాళ్ళతో ఇలా అంటూ ఉంటాడు. ఆయన చాలా సంతోషించారు పద్మమ్మ, ఆయన రేపే వాళ్ళ ఫ్యామిలీని తీసుకొని మన ఇంటికి వచ్చి పెళ్లి గురించి మాట్లాడతారట అని చెప్పి సింహాద్రి అయితే పద్మమ్మతో అంటూ ఉంటాడు. అది విని వాళ్ళైతే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో జ్యోతి ఇలా అంటూ ఉంటుంది, ఇంకెందుకు పద్మమ్మ ఈ పెళ్లి చూపులేవో మా ఇంట్లోనే ఏర్పాటు చేద్దాం, నేను అత్తయ్య గారికి చెప్తాను, కుట్టి మా ఇంట్లో మనిషి లెక్కనే మేము చూస్తున్నాం పద్మమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని పద్మమ్మ అయితే ఇలా అంటూ ఉంటుంది, అమ్మ వాళ్ళకి మా స్థాయి ఏందో తెలుసమ్మా, పర్వాలేదమ్మా మా ఇంట్లోనే పెడదామమ్మా అని చెప్పి పద్మమ్మ అంటుంది. అది విని జ్యోతి అయితే అదేం లేదు కుట్టి మా ఇంట్లో పిల్లగానే మేము చూస్తున్నాము, మా ఇంట్లోనే ఈ పెళ్లి చూపులు ఏర్పాటు చేద్దాం, నేను అత్తయ్య గారితో మాట్లాడతాను, రేపు మా ఇంట్లోనే పెళ్లి చూపులు అని చెప్పి జ్యోతి పద్మమ్మతో అంటూ ఉంటుంది. అది విని పద్మమ్మ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక పెళ్ళికి ఒప్పుకుందని పద్మమ్మ అలాగే సింహాద్రి వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తూ సరే అమ్మ మీరు ఏది చెప్తే అది మీ కారణంగానే బిడ్డ పెళ్ళికి ఒప్పుకుందని చెప్పి వాళ్ళిద్దరూ అంటారు. Thanks for watching friends, please subscribe.